విశ్వేశ్వరా, విశ్వేశ్వరా, రే విశ్వేశ్వరా, విశ్వేశ్వరా.
అబ్బబ్బబ్బబ్బా, 10 నిమిషాలు మనశ్శాంతిగా పడుకోనివు కదా, అలా పడుకున్నాను, ఇలా లేపేశావు.
శోభనం రోజు నిద్రపోతే 1000 ఆవుల్ని చంపినంత పాపం విశ్వేశ్వరా.
సర్లే, నువ్వేంటి తెల్లారుజామునే లేచి జంగాల్లాగా ఇలా రెడీ అయిపోయావు? ఎక్కడికి?
నీకు పెళ్ళైతే కాశీ వస్తానని దండం పెట్టుకున్నాను విశ్వేశ్వర, బయలుదేరాను. మీరు శుభవార్త చెప్తే వెంటనే వస్తాను.
నువ్వు కాశీకి వెళ్ళడమే పెద్ద శుభవార్త, ఇంకా శుభవార్తలు ఏముంటాయి?
నీకెప్పుడు అర్థమైంది విశ్వేశ్వర? నీ భార్యకు అర్థమైంది. లోపలికెళ్ళి తలుపేసుకో విశ్వేశ్వర.
నువ్వు బయలుదేరు విశాలాక్షి.
ఓం నమః శివాయ.
మావయ్య.
అలాగే బాబు, పదమ్మా.
ఓం నమః శివాయ.
మేం బయలుదేరుతామమ్మా, ఇంకో 4 రోజులు ఉండొచ్చు కదమ్మా. ఎందుకు? కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య మీ ఇద్దరు పానకంలో పుడకలాగా.
ఏమేవ్ సావిత్రి,
వస్తున్నానండి.
ట్రైన్కి టైం అవుతుంది, పదండి తొందరగా.
రండి రండి, తొందరగా రండి, ఇదే మన బెడ్రూమ్.
అరే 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 అరే, ఏమిటి హడావిడి?
మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని.
అందుకోసం ఈ బొమ్మలు.
సాయంత్రం షాపింగ్కి వెళ్ళాను, నచ్చినవన్నీ కొనేశాను. రేపు అవసరమైనప్పుడు మనకు నచ్చినవి దొరకపోవచ్చు కదా. ఇది మన బాబుకి, ఇది
మన పాపకి.
ఈ చిట్టి గౌను వేసి రెండు జళ్ళు వేస్తే పాప భలే ముద్దుగా ఉంటుంది కదూ. ఓ సారీ, మీకు కూడా ఒకటి తీసుకొచ్చాను, ఒక్క నిమిషం.
చూసినావా అబ్బి, భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కట్టండి మా అమ్మకి భవిష్యత్తే లేకుండా చేసినాడు దేవుడు. ఆ క్యాన్సర్ రోగము నాకు వచ్చిన
సార్, అదేం మాట సార్.
అరే చూప్, ఏంద్రా గొడవ?
బాయా బాయా, మీరే మాకు న్యాయం చెయ్యాలి బాయా.
నాకెలాగో న్యాయం చేయట్లేదు, కనీసం మీరైనా చేయించుకోండి న్యాయం.
అయ్యయ్యో, ఇదేంటి బాయా అక్క ఇలా అనేసింది?
అరే దాని గొడవ నీకు ఎందుకు గాని నీది గొడవ ఏందో చెప్పు.
అప్పారావు బాయ్ ఆడాలకే డ్రైవింగ్ నేర్పుతున్నాడు, మరి మాకెవరు పెడతారు బాయా స్కూలు?
నువ్వేమో మగాళ్ళకే పెట్టావు డ్రైవింగ్.
వీడు పెడతాడు డ్రైవింగ్ లేదు గీవింగ్ లేదు, చల్ బగారేసే.
పదండి పదండి, ఎక్కడ జరిగింది.
వాళ్ళ సంగతి సరే, మన పెళ్లి గురించి ఏం ఆలోచించావు?
బోల్దియానా, అప్పారావు మీద కేసు గెలిచాకని చెప్పాను కదా.
అయితే విను, సరిగ్గా నెల రోజుల్లోగా నన్ను పెళ్లి చేసుకున్నావా సరే, లేకపోతే వీడితో లేచిపోతాను.
లేకపోతే
లేచిపోమంటారా?
పోరా నరుకుతా, నోరు మూసుకొని కత్తి నూరుకో.
సార్, కేసుకు పెళ్లికి లింక్ పెట్టకండి సార్.
నాయరే, కేసు గెలిచాకనే పెళ్లి.
అయితే నీ జన్మలో పెళ్లి కాదు.
కోర్టులో కేసు గెలవక ముందే ఈ డ్రైవింగ్ స్కూల్ మంది కావాలి అంటే ఏం చెయ్యాలి?
అప్పారావు కాళ్ళ మీద పడాలి.
చెప్పే, ఆ స్కూలు మంది కావాలి అంటే మాస్టర్ ప్లాన్ వెయ్యాలి.
ఏషా.
ఏంటి డల్గా ఉన్నావు?
రాత్రంతా నాకు నిద్ర లేదు బాస్.
ఏ వాంతులా విరోచనాలా?
ఏమీ తెలియనట్టు అడుగుతారేంటి బాస్? మీ వల్లేగా నాకు నిద్ర లేంది.
నా వల్ల? నేనేం చేశాను?
అబ్బా ఏం చేయలేదమ్మా, రాత్రంతా నా కల్లోకొచ్చి నా నిద్ర అంతా పాడు చేశారు.
నీకు బాగా ముదిరింది.
అవును బాస్, మీ మీద ప్రేమ బాగా ముదిరింది.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
ప్రేమ పిచ్చిది కదా బాస్, మీ మీద పిచ్చి పిచ్చిగా ఉంది. I love you boss.
నోర్మోయ్, ఇంకోసారి ప్రేమ గీమ అన్నావో తన్ని మరీ మీ ఊరు పంపించేస్తాను, జాగ్రత్త.
మీరేం పంపించక్కర్లేదు, నేనే పోతాను, చచ్చిపోతాను.
అమ్మయ్యా. హలో, ఎవరా?
నేనబ్బి వెంటనే నాకు అడిగిరా.
సార్ వెంటనే బయలుదేరి వచ్చేస్తాను సార్. సార్ సార్ ఏం సార్ ఇంత అర్జెంటుగా రమ్మన్నారు?
రాబి, నువ్వు ముందు నాలుగు లడ్డు తిను. ఈరా ఏంలే, అంజలికి క్యాన్సర్ లేదంట.
పర్లేదు సార్, అసలు ఏం జరిగిందండి?
అవునబ్బి, ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేసి చెప్పినాడు. అంజలిని ఇంకొక ఆయమ్మ పేషెంట్ గా ఉండదంట. రిపోర్ట్స్ మారిపోయి వాయమ్మ క్యాన్సర్ అయితే మనమ్మ క్యాన్సర్ అని చెప్పినారు గబ్బు నాయాళ్ళు. నాకు చాలా సంతోషంగా ఉన్నదబ్బి. ఉన్నాడు దేవుడు, ఉన్నాడు, మనల్ని సల్లగా చూస్తాడు. ఏమట్లా కలుసుకుంటున్నావు కండ్లపడి?
ఒక కంట్లో కన్నీటి బాష్పాలు, ఇంకో కంట్లో ఆనంద బాష్పాలు.
అదేమి
మీ అమ్మాయి బ్రతుకుతున్నందుకు ఆనందంతో ఆనంద బాష్పాలు, నన్ను ప్రేమిస్తున్నందుకు దుఃఖంతో కన్నీటి బాష్పాలు. రెండు ఎమోషన్స్ ఒకేసారి వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నాను సార్.
నువ్వే వరి కావాకు.
వర్రీ కాకుండా ఎలా ఉంటాను సార్? కథ మొత్తం రివర్స్ అయితేను.
మిమ్మల్ని ఇద్దరిని గలిపినోణ్ణి ఇడగొట్టే మార్గం నా తెలియదా? నీ కాపురంలో ఏ కలత రాకుంటా మా అమ్మి నిన్ను విడిచిపెట్టే ప్లాన్ నేను చెప్తా. ఇంక నువ్వు ధైర్యంగా పో.
ఏంటో సార్, భారం మొత్తం మీ మీదే వేశాను. భగవంతుడా నువ్వే కాపాడాలి.
అన్నా అన్నోయ్, వీడు ఆనంద్ బాష్పాలు కన్నీటి బాష్పాలు చూస్తుంటే వీడు యాక్ట్ చేస్తున్నాడు అనిపిస్తుందన్నా.
ఛ, వాడట్లా ఎందుకు చేస్తాడ్రా? వాడు మనకెంతో సాయం చేసినాడు.
సాయం సరే అన్నా, మన అమ్మాయి గారు చూస్తాను పేకల దాకా ప్రేమించిందా, మీకు చూస్తే కోట్ల ఆస్తుంది. మన అమ్మాయి గారిని కోట్ల ఆస్తున్నాడు వదులుతాడా? ఎందుకైనా మంచిది, మన అమ్మాయి గారు వాడు ఇడిపోయేంత వరకు మన జాగ్రత్తలు మనం ఉండడం మంచిదని.
అర్థమైనాదిరా, వాని జుట్టు మన చేతిలో ఉంచుకోవల్లా. హలో
సార్, నేను సార్ అప్పారావుని. సార్ మరే ఏం జరిగిందంటే, నేను ఇప్పుడు స్కూల్ తలుపు తెరిచేసరికి ఎదురుగా గీత ఆత్మహత్య చేసుకుని సార్.
అవునా? రేయ్, నువ్వేం టెన్షన్ పడాకు.
నేను టెన్షన్ పడకపోయినా శవం టెన్షన్ పెడుతుంది కదా సార్, పడకుండా ఎలా ఉంటాం సార్?
అవును కాక ఇంకెవరైనా శవాన్ని చూసినారా?
చూసినట్లేదు సార్.
అయితే ఎంబడా శవాన్ని బుడిచేయి.
మరి శ్మశానానికి శవాన్ని కారులో తీసుకెళ్ళమంటారా?
లే, శవాన్ని లారీలో పడబెట్టుకొని ఒక 100 మందిని ఎంబడేసుకొని తప్పెట్టు తాళాలు కొట్టుకుని తీసుకపో.
అలాగే సార్. అమ్మో, ఎవరైనా చూస్తే?
లేకుంటే ఏంటబ్బి నువ్వు మాట్లాడేది? పట్టపగలు ఎవడైనా పరాయి శవాన్ని తీసుకొని శ్మశానంలో పుడిచిపెట్టాలా? బుద్ధి జ్ఞానం ఉన్నాయా నీకు?
2 నిమిషాల క్రితం వరకు ఉంది సార్, ఇప్పుడు ఉందో లేదో అర్థం కావట్లేదు సార్.
ఆ దానికే నేను చెప్పినట్టు చెయ్యి.
చెప్పండి సార్.
కుట్టు సప్పుడు కాకుండా శవాన్ని తీసుకుపోయి నీ డ్రైవింగ్ స్కూల్ వెనకాల బూడ్చిపెట్టి ఇంక నా కాడికి రా.
అలాగే సార్. ఓహో, మెరుపులా? నేనంటే నీకెంత ప్రేమే, నీ గుంట నువ్వే తవ్వుకుని చచ్చావన్నమాట. సార్, అసలేం జరిగిందంటే
నువ్వు డ్రైవింగ్ స్కూల్ బీగేం తీసినావు, ఎదురుగా నెత్తురు మడుగులో గీత శవము. షాక్ తిన్నావు, పెద్దల ముద్దు వారిపోయినది. ఏంది?
మెదడు మొద్దుబారిపోయింది.
ఆ శవాన్ని తీసుకుపోయి గుంటలో ఊడ్చిపెట్టినావు, నెత్తురు శుభ్రంగా కడుక్కున్నావు, పురుకులాడుకుంటా నా కాడికి వచ్చినావు. ఇది కదా జరిగినది.
సార్, కళ్ళ ముందు చూసినట్టుగా ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు సార్?
చేయించింది ఆయన కాబట్టి.
అంటే ఈ మర్డర్ చేయించింది మీరా?
మర్డర్ చేసింది నేను కాదబ్బి. ఈ మర్డర్ గురించి నువ్వు ఫోన్లో చెప్పినాక తరువాత చేసిందంతా నేనే అని వీని ఉద్దేశము. ఏమ్రా,
అంతే అంతే.
సార్, అయితే ఈ మర్డర్ కేసు ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టే కదా?
ఆ సంగతిని విడిచిపెట్టు, ఇంక నేను చూసుకుంటాబో.
అవునవును, అన్నీ ఆయనే చూసుకుంటారు. మీరు ఇంటికెళ్ళి పడుకోండి.
అగబ్బి, ఏందా నెత్తుటి మరక?
ఎక్కడా? అమ్మో, ఇది ఎలా అయింది సార్?
మనుషుల్ని చంపనీకి చేత కాదు, సాక్ష్యాలను చంపడం కూడా చేత కాకుండా ఎట్లా? అమ్మాయి క్యాన్సర్ లేదని తెలిసి గుడికి పోయి దండం పెట్టుకుందామనుకుంటే నెత్తురు మరకలతో వస్తావా?
ఇప్పుడు ఏం చేయాలి సార్?
నా గదిలోకి పోయి స్నానం చేసి నా అంగి ఒకటేసుకొచ్చుకోపో.
అంగి
సొక్కా తొడకపోరా.
సరే రండి బాబు.
అయ్యో నువ్వు గుడికాడు ఉండమను, నువ్వు పోయిరా పోరా.
డాడీ, నేను రెడీ.
అమ్మా నేను కూడా రెడీ.
ఆయన ఇంకా రాలేదా?
వచ్చినాడమ్మా. ఏమిరా ఇంకా ఏం బిగుతాండారు?
రెడీ అయిపోయారండి, వస్తున్నారండి. రండి బాబు రండి.
ఇదేంటి డాడీ డ్రెస్ వేసుకున్నారు?
అంటే అది
ఆ టీ తాగమనిస్తే మిన్నలుగా పోసుకున్నాడు, అందుకే నా అంగి వేసుకోమని చెప్పిన.
అవును అవును.
ఏం అంగి బాగలే?
చాలా బాగుంది, ఇదే కంటిన్యూ చేయండి. Come on, let's go.
రాండ్రే పోతాము.
శ్రీ అల్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి.
స్వామి, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే నీకు 100 కొబ్బరికాయలు కొడతాను.
స్వామి, నా కూతురికి యాజబ్బు లేకుండా చేసినావు, thanks. అట్నే ఈ అప్పారావును కూడా మర్చిపోయేటట్లు చేస్తే నీకు 1000 టెంకాయలు కొట్టు.